పెద్ద ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది రైల్వే కోడూరు మండలం అండి.
ఓకే.
మేము ఈ ఫోటో గ్యాలరీలో వచ్చి చాలా ఇన్స్పిరేషన్ అయినాము. నందమూరి రామారావు గారు వ్యవస్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తొమ్మిది నెలల్లోనే ఆవిర్భావించడం జరిగింది. తొమ్మిది నెలల్లోనే అఖండ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. కానీ ఆయన ఆశయం ఏంటంటే కేవలం కల్మషం లేని హృదయంతో భ్రష్టు పట్టిన రాజకీయాల నుంచి ప్రజలను విముక్తి చేయాలన్న ఆలోచనతో పేదలకు కూడు గూడు గుడ్డ అన్న నినాదంతో పార్టీని పెట్టాడు. ప్రపంచ చరిత్రలోనే తిరగరాసే విధంగా తొమ్మిది నెలల్లోనే పార్టీని అత్యధిక మెజారిటీతో చేసి ఆ రోజు సంక్రాంతి పండుగ రోజు రిజల్ట్స్ వస్తూ ఉంటే ప్రతి గ్రామస్తులు ప్రతి ఒక్కరూ కూడా ఆతృతగా ఇప్పుడు నిజమైన సంక్రాంతి వచ్చింది మనకు, అక్కడ కాంగ్రెస్లో ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి రాక్షసులను అందరినీ కూడా మట్టి కరిపించి విజయం సాధించినటువంటి ఘనత రామారావు గారికి చెందింది. అటువంటి రాజకీయ ప్రక్షాళన చేసి ప్రతి ఒక్కరికి కూడా రచ్చబండ రాజకీయాలు తెచ్చినటువంటి వ్యక్తి, పల్లెల్లో ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాలంటే ఏంటో తెలియజేసినటువంటి వ్యక్తి రామారావు గారు. అనుకున్న విధంగానే ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా కానీ తను ఉన్నంత వరకు కూడు గూడు గుడ్డ ఈ మూటి కోసమే ఆయన పార్టీని నడపడం జరిగింది.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆ ఫోటోలను చూశారు, ఎలా ఉన్నాయి ఈ ఫోటోలు?
ఎంతో అద్భుతంగా ఉన్నాయండి. రామారావు గారు ఆయన గతంలో ప్రవర్తించిన విధానం కానీ ఆయన అందరినీ కూడా మళ్ళా మేము ఒకసారి మెమరీ వేసుకునే విధంగా ఉన్నాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఈ ఫోటో గ్యాలరీ అంతా చాలా బాగా పెట్టారండి. మేము మామూలుగా చూసేదానికంటే ఇవన్నీ కూడా ఒకసారి మెమరీ వేసుకొని ఎంతో మాలాంటి వాళ్ళే కాకుండా ఇంకా దూరాభారము ఇప్పుడు శ్రీకాకుళం అయితే ఏమో ఇక్కడ అన్ని అన్ని చోట్ల వచ్చిన వాళ్ళు కూడా ఎంతో ఇన్స్పిరేషన్గా అన్ని విషయాలను తెలుసుకునే విధంగా చాలా ఉపయోగంగా ఉన్నది, చాలా అద్భుతంగా ఉంది. ఇటువంటి వాటిని భవిష్యత్తులో ఇంకొంచెం డెవలప్ చేసి ఇంకా కూడా ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తే చాలా బాగుంటుందని మేము ఆశిస్తున్నామండి.
ఓకే.